పూర్వ విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అదేవిధంగా నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రస్తుత విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం మనము మూడు సార్లు జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో రెండు సార్లు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం సిద్ధించిన సందర్భంగా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండాను ఎగురవేయడం జరుగుతుంది. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి సాధించినటువంటి గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరు జెండాను ఆవిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ సిద్ధించినటువంటి జూన్ రెండవ తేదీన ప్రతి సంవత్సరం కూడా మనము జెండాను ఆవిష్కరించడం జరుగుతుంది. అయితే ఇప్పుడే మనం ప్రభాత భేరిలో చూసినటువంటి కొన్ని విషయాలను కనుక గమనిస్తే, ఈ మూడు సార్లు ఒక్కసారి మాత్రమే మనం జెండాను ఎగురవేయడం జరుగుతుంది. అది ఆగస్టు పదిహేను. మిగతా రెండు సార్లు అంటే జనవరి ఇరవై ఆరు ఈ రోజు, అదేవిధంగా తెలంగాణ సిద్ధించినటువంటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైనటువంటి జూన్ సెకండ్ రోజు జెండాను ఆవిష్కరిస్తాం. అయితే జెండాను ఎగురవేయడానికి ఆవిష్కరించడానికి తేడా ఏమిటంటే, స్వాతంత్రం సిద్ధించింది కాబట్టి మనం జెండాను కింది నుంచి పైదాకా ఎగిరేస్తాం స్వాతంత్ర దినోత్సవం రోజు. అది కూడా వేగంగా ఎగురవేయాలి, దింపేటప్పుడు నెమ్మదిగా దించడం జరుగుతుంది. రిపబ్లిక్ డే మరియు జూన్ రెండు రోజు జెండాను పైనే కట్టాలి, జస్ట్ దాన్ని ఆవిష్కరించాలి, అంటే దాన్ని అన్ఫర్లింగ్ అంటాం. ఫ్లాగ్ హాయిస్టింగ్ వేరు, ఫ్లాగ్ అన్ఫర్లింగ్ వేరు. కాబట్టి ఒకసారి గ్రామ ప్రజలకు చిన్న సూచన మాత్రమే, మిమ్మల్ని తప్పుగా భావించడం లేదు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచైనా రిపబ్లిక్ డే మరియు జూన్ సెకండ్ రోజు జస్ట్ ఫ్లాగ్ ని ఆవిష్కరిస్తాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక విషయంలోకి వచ్చేస్తే, ఈరోజు మన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం. అసలు గణతంత్రం అంటే ఏమిటి? గణతంత్రం అంటే ప్రజల చేత, ప్రజా ప్రతినిధుల చేత దేశాధినేతను ఏ రాజులు రాజ్యాలు లేకుండా సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య గణతంత్రంగా స్వతంత్ర దేశంగా ఆవిర్భవించడమే గణతంత్రం యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని ఇంగ్లీష్ లో మనం రిపబ్లిక్ డే అంటాం. రిపబ్లిక్ డే అంటే పేరులోనే ఉంది, రిపబ్లిక్. పబ్లిక్ అంటే ప్రజలు, రీ అంటే తిరిగి, అంటే తిరిగి ప్రజల వద్దకే పాలన. ఎటువంటి రాజులు కానీ రాజ్యాలు కానీ లేకుండా మన దేశాన్ని మనమే పరిపాలించుకుంటూ ప్రజల చేతుల్లోనే రాజ్యాధికారాన్ని ఇచ్చేటటువంటి గొప్ప దేశం మన దేశం. దాన్ని మనం రిపబ్లిక్ డే అంటాం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సిద్ధించింది. మనం స్వాతంత్రం సిద్ధించడానికి గల కారణాలు మీకు అందరికీ తెలుసు. ఎందరో మహనీయుల యొక్క ఆత్మ బలిదానాల వల్ల, త్యాగాల వల్ల, పోరాటాల వల్ల మనకు స్వాతంత్రం సిద్ధించింది. ఎవరి వల్ల స్వాతంత్రం? ఆజాద్, సరోజిని నాయుడు, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్, రాజగోపాలాచారి, అల్లూరి సీతారామరాజు, వీర సావర్కర్, మంగల్ పాండే లాంటి గొప్ప గొప్ప దేశభక్తులు, అమరవీరులు వాళ్ళ జీవితాలను త్యాగం చేసి దేశం కోసం ప్రాణార్పణ చేస్తే వాళ్ళ పునాదుల మీద ఏర్పడినటువంటి మన స్వతంత్ర భారతదేశాన్ని మనం ఈనాడు ఇంత స్వేచ్ఛా వాయువులతోని అనుభవిస్తూ ఉన్నాం.
ఒకసారి ఆలోచించండి విద్యార్థులు, వారి త్యాగాలకు మనం ఏ విధంగా మనం ఆ ప్రతిఫలాన్ని మనం ఏ విధంగా పొందాలి, ఇప్పుడు పొందినటువంటి మన దేశాన్ని మనం ఏ విధంగా పరిపాలించుకోవాలి. స్వాతంత్రం వచ్చింది సరే, మన దేశం యొక్క చట్టాలను, మన దేశం యొక్క ఆదేశ సూత్రాలను, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, బాధ్యతలను ఏ విధంగా నిర్వహించాలి, కోర్టుల వ్యవస్థ ఎట్లా ఉండాలి, పరిపాలన వ్యవస్థ ఎట్లా ఉండాలి, ఎన్నికలను ఎట్లా నిర్వహించాలి, ప్రజా ప్రతినిధులను ఎట్లా ఎన్నుకోవాలి, ఎన్నికల యొక్క విధులు ఏంటి, అవన్నీ కూడా క్రోడీకరించడం కోసం ఏడుగురు సభ్యులతోని ఆనాటి పాలకులు ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్నే రాజ్యాంగ ముసాయిదా కమిటీ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో ఏడుగురు సభ్యులు, దానికి committee chairman doctor B R Ambedkar గారు. ఆ ఏడుగురు సభ్యులు కూడా ఆర్థికంగా, రాజకీయంగా, రాజనీతిజ్ఞులు, తర్వాత మంచి ఉన్నత విద్యను అభ్యసించినటువంటి వాళ్ళతోని కమిషన్ ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం అనేక దేశ దేశాలను పర్యటించి అనేక దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను స్వీకరించి సుమారు ఎన్ని దేశాల యొక్క రాజ్యాంగాలను పరిశీలించారంటే Australia, America, Ireland, Finland, Norway, Japan, Germany, Russia, ఈ దేశాల నుంచి రాజ్యాంగాన్ని పరిశీలించి వివిధ దేశాల నుంచి, కొన్ని దేశాల నుంచి ఆదేశ సూత్రాలు, కొన్ని దేశాల నుంచి ప్రాథమిక హక్కులు, విధులు, కోర్టుల యొక్క వ్యవస్థ మన దేశానికి దేశ కాల మాన వర్తమాన రాజకీయ ఆర్థిక స్థితిగతులకు మన దేశానికి ఏవైతే సరితూగుతాయో వాటిని మన రాజ్యాంగంలో పొందుపరిచి మన దేశంలో ఉన్నటువంటి ఆనాటి కుల వ్యవస్థ, మత వ్యవస్థ, రాజకీయ, వర్ణ, విచక్ష, లింగ భేదాలను అన్నింటినీ పరిగణనలోకి తీసుకొని సుమారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయాన్ని స్వీకరించి రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి విద్యార్థులు గుర్తుంచుకోవాలి, రాజ్యాంగ రచనకు పట్టినటువంటి సమయం అక్షరాల రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. మరి అంత కష్టపడి ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగంలో ఏముంది? రాజ్యాంగం యొక్క మూల పునాది అయినటువంటి మొదటి పేజీ ప్రవేశిక, దాన్ని ఇంగ్లీష్లో ప్రియంబుల్ అంటాము. ఆ ప్రవేశికకు మూలాధారం నాలుగు మూల స్తంభాలుగా నాలుగు పదాలను చేర్చడం జరిగింది. న్యాయం, మొదటి పదం న్యాయం, దాన్ని ఇంగ్లీష్లో జస్టిస్ అంటాం. తర్వాత స్వేచ్ఛ, లిబర్టీ, సమానత్వం, ఈక్వాలిటీ, తర్వాత సౌభ్రాతృత్వం. సౌభ్రాతృత్వం అంటే ఫ్రెటర్నిటీ, ఐక్యత మరియు సోదరభావం. ఇవి మన దేశానికి నాలుగు మూల స్తంభాలు. దీని మీద ఆధారపడే రాజ్యాంగాన్ని మొత్తం పన్నెండు షెడ్యూళ్లతోని మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ తోని మనకు రాజ్యాంగం రూపొందించడం జరిగింది. కానీ కాలక్రమేణా రాజ్యాంగం రచించి ఇప్పటికి డెబ్బై ఏడు సంవత్సరాలు అమల్లోకి వచ్చి జరిగిపోయింది. కాబట్టి మన దేశంలో వచ్చినటువంటి అనేక మార్పుల కారణంగా అనేక రాజ్యాంగ సవరణలు చేపట్టడం జరిగింది. మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ తో ఉన్నటువంటి మహారాజ్యాంగం ఇప్పుడు నాలుగు వందల డెబ్బై ఆర్టికల్స్ తోని ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతుంది. ఇంకా ముందు కూడా రాజ్యాంగ సవరణలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా, అత్యంత పెద్ద రాజ్యాంగం ఉన్నటువంటి దేశంగా మన దేశం బాసిల్లుతుంది.
మరి ఇంత మహనీయులతోని ఏర్పడినటువంటి స్వతంత్ర దేశం, తర్వాత గొప్ప వ్యక్తులతో రచించినటువంటి ఈ రాజ్యాంగం అంతేనా మన దేశం యొక్క గొప్పతనం? ఇంకా ఏమైనా ఉందా? ఒక్కసారి కనుక మనం పరిశీలిస్తే మన దేశం యొక్క గొప్పతనం, మనం ఏ దేశం మనం ఈ దేశంలో పుట్టినందుకు గర్వపడుతున్నాం. కానీ విదేశాల్లో ఉన్నటువంటి చాలా మంది కూడా అరే మనం భారతదేశంలో ఎందుకు పుట్టలేదు, ఎందుకంటే భారతదేశం యొక్క గొప్పతనాన్ని కనుక మనం ఒకసారి అవలోకనం చేస్తే అనేకమైనటువంటి సంస్కృతులు, సాంప్రదాయాలు, ఆచారాలు, భాషలు, పండుగలతో విలసిల్లుతున్నటువంటి ఏకైక దేశం భారతదేశం. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. అదేవిధంగా గణిత శాస్త్రంలో సున్నాను పరిచయం చేసినటువంటి దేశం భారతదేశం. అదేవిధంగా గణితంలో దశాంశ పద్ధతిని మొట్టమొదటగా ప్రవేశపెట్టింది కూడా మన భారతదేశమే. దేశం యొక్క పురోభివృద్ధిని, రూపురేఖల్ని అహింసా సిద్ధాంతంతో మార్చవచ్చు అనేటువంటి మహాత్మా గాంధీ పుట్టినటువంటి దేశం మన భారతదేశం. అంతేకాదు, ప్రపంచానికి ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతను, తత్వశాస్త్రాన్ని, వేదశాస్త్రాన్ని, యోగ విద్యను అందించినటువంటి దేశం భారతదేశం. ప్రపంచంలో మొట్టమొదటి శస్త్రచికిత్స పూర్వకాలంలోనే వైద్య శాస్త్రం పుట్టక ముందే శస్త్రచికిత్స, ఆపరేషన్, సర్జరీని చేసినటువంటి సుశ్రుతుడు పుట్టినటువంటి దేశం మన భారతదేశం. మనం ఈనాడు చెప్పుకుంటున్నాం, సైన్స్ లో మీకు ఎన్నోసార్లు చెప్పినాం, పదార్థాన్ని విభజిస్తూ పోతే పరమాణువులు వస్తాయి, పరమాణువుని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త డాల్టన్ అని. కానీ అప్పటికన్నా ముందు ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితమే కణాదుడు అనేటువంటి మన గొప్ప భారతీయ శాస్త్రవేత్త తన వైశేషిక సూత్ర అనే గ్రంథంలో ఎప్పుడో పరమాణువుల అణువుల గురించి చెప్పడం జరిగింది. రసాయన శాస్త్ర పితామహుడైనటువంటి ఆంటోనీ లెవోయిజర్ కన్నా ముందే నాగార్జునుడు అనేటువంటి మన భారతీయ శాస్త్రవేత్త రసవాద సిద్ధాంతంతోని రసాయన శాస్త్రం యొక్క మొత్తం పెద్ద గ్రంథమే రాసింది. కానీ దురదృష్టవశాత్తు అనేక గ్రంథాలు కానీ తాళపత్రాలు కానీ మనకు అందుబాటులో లేకుండా చరిత్రకారులు కొన్ని కారణాల వల్ల ధ్వంసం చేయడం జరిగింది. కాబట్టి అమూల్యమైనటువంటి వారసత్వ సంస్కృతి సాంప్రదాయ సంపదను మనం కోల్పోవడం జరిగింది. అయినా మనం వెనుకడుగు వేయలేదు. అనేక రంగాల్లో మనం ముందున్నాం. ప్రపంచంలో ఈనాడు చైనాను వెనక్కి నెట్టి ప్రపంచంలోనే అత్యధిక జనాభాతో బాసిల్లుతున్నటువంటి దేశం. అత్యధిక జనాభా ఉండడం మనకు శాపం కాదు మిత్రులారా. అత్యధిక జనాభా ఉన్నప్పటికీ అత్యధిక యువకులతో ఉన్నటువంటి ఏకైక దేశం భారతదేశం అని ఆర్థిక శాస్త్రవేత్తలే కొనియాడుతున్నటువంటి దేశం. రాబోయే సంవత్సర కాలంలో రెండు మూడు సంవత్సరాల్లో ప్రపంచంలోనే మూడవ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థగా భారత్ అవతరించబోతుందని చెప్పడానికి నిజంగా మనందరం కూడా గర్వపడాల్సినటువంటి క్షణం. కాబట్టి ఇంతటి విలక్షణమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి భారతదేశంలో పుట్టడం నిజంగా మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. నిజానికి భారతదేశం కేవలం ఒక దేశం కాదు, అది ఒక జీవన విధానం. ప్రపంచానికి జీవించే విధానం ఎట్లుండాలనో చెప్పేటటువంటి దేశం మన భారతదేశం.
ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానీ విద్యార్థులు కానీ ఒక విషయం గమనించాలి. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి వచ్చినటువంటి గణతంత్ర దేశాన్ని, ఆ చట్టాలను మనం ఎట్లా గౌరవించాలి? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం సిద్ధించిన రోజు మనం స్వాతంత్ర దినోత్సవం రోజు గుర్తుంచుకోవాల్సింది మనం మది నిండా దేశభక్తితో ఉప్పొంగాలి. మరి గణతంత్ర దినోత్సవం నాడు మనం ఏం చేయాలి? గణతంత్ర దినోత్సవం మనకు గుర్తు చేసేది మన బాధ్యతలు, విధులు. ఇంత కష్టపడి సాధించుకున్నటువంటి స్వాతంత్రం, ఇంత కష్టపడి రచించుకున్నటువంటి రాజ్యాంగాన్ని మనం ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి? ఒకసారి ఆలోచించండి. రా స్వాతంత్ర సంపాదన కోసం, స్వాతంత్ర సాధన కోసం కేవలం ఇరవై మూడు సంవత్సరాల ఒక యువకుడు బ్రిటిష్ వాళ్ళ అసెంబ్లీలో బటుకేశ్వర్ దత్ అనేటువంటి మిత్రుని సహాయంతో బాంబులు విసిరి బ్రిటిష్ యొక్క చట్టాలు తప్పు అని చెప్పడానికి, ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్నటువంటి